మేము అన్ని సెలబ్రేషన్స్ క్యాన్సిల్ చేసాం. వద్దు అసలు వాళ్ళకి అలా ఉంటే మనం ఎలా సెలబ్రేట్ చేస్తాం, మొత్తం అన్ని క్యాన్సిల్. పెద్ద పెద్ద ఫంక్షన్స్ అక్కడ కర్ణాటకలో అక్కడ ఇక్కడ పెద్ద పెద్దగా చేద్దాం అనుకున్నాం. వద్దులే ఎందుకు తర్వాత అన్నీ కట్ చేసేయమని చెప్పి.
ఆ తర్వాత ఒక తండ్రిగా నాకు ఇంత సాధించి ఇంత పెద్ద సినిమా తీసిన అతను లాస్ట్ టూ వీక్స్గా ఈ గార్డెన్లో ఓ మూల కూర్చుని ఉంటున్నాడు. రోజు ఆ పైన ఉంటున్నాడు, లేకపోతే ఇక్కడ ఉంటున్నాడు. నేను ఒకసారి ఈ గార్డెన్ దగ్గరకు వచ్చి, ఏంటయ్యా ఇట్లా ఉంటావు నువ్వు, వెళ్ళి ఫ్రెండ్స్ దగ్గరికన్నా వెళ్ళు, లేకపోతే ఏదైనా ఊరన్నా వెళ్ళు, ఏదైనా బ్రేక్ తీసుకో, ఇందులోనే ఉండి నువ్వు ఇట్లాగ మరోజుగా ఇలా కూర్చుని ఉంటావు, దేశమంతా నీ సినిమాని సెలబ్రేట్ చేసుకుంటుంటే నువ్వు ఇట్లా కూర్చుని ఉంటావు అంటే, సో అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ కరెక్ట్గా ఇప్పుడు జరిగింది. We don't know why, but the nature did it like that. Let me take it, తర్వాత ఎప్పుడైనా వెళ్తాలే.
Hello guys, welcome to my channel B S K connects. రీసెంట్గా అల్లు అర్జున్ వర్సెస్ రేవంత్ రెడ్డి అన్నారు, కానీ అంతకంటే ముందు అల్లు అర్జున్ వర్సెస్ మెగా ఫ్యామిలీ అంటున్నారు. నేను ఆల్రెడీ వీటి గురించి వీడియో చేశాను, రెస్పాన్స్ మాత్రం బాగా వచ్చింది. అసలు నాకు ఎక్స్పెక్ట్ చేయలేదు అంత బాగా రెస్పాన్స్ వచ్చిందని చెప్పేసి. సో దీనికోసం మీకు చిన్న, ఎవరైతే వీడియో చూడలేదో ప్రీవియస్ వీడియోస్, సో దానికి సంబంధించి మీకు చిన్న డిస్క్రిప్షన్ వేస్తాను ఇక్కడ. ఏంటి అంటే first of all Allu Arjun versus mega family. Allu Arjun versus mega family ఎక్కడ స్టార్ట్ అయింది అంటే, మనకి ఒక ఆడియో ఫంక్షన్లో అల్లు అర్జున్ చెప్పను బ్రదర్ అని చెప్పేసి చెప్పాడు. ఓకే, అక్కడ చెప్పనని చెప్పేప్పటికి సరే అని చెప్పేసి మెగా ఫ్యాన్స్ అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అవ్వచ్చు, కొంచెం అల్లు అర్జున్ని దూరం పెడదామని చూశారు. కానీ మళ్ళీ అల్లు అర్జున్ రెండు వేల పంతొమ్మిదిలో కళ్యాణ్ గారి జనసేన పార్టీ ప్రచార సభల్లో వెళ్ళి ఆయనకి సపోర్ట్ చేశారనమాట ఆ సభల్లో. సో మళ్ళీ ఇష్యూ అనేది సాల్వ్ అయిపోయింది. దాని తర్వాత రీసెంట్గా ఇప్పుడు పుష్ప రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్ స్టార్ట్ అయినాయి. ఎలక్షన్ స్టార్ట్ అయినప్పుడు ప్రచారాలు చేసుకుంటారు కదా మామూలుగానే, ఎవ్రీ ప్రతి ఊరు వెళ్ళి వాళ్ళ ఇది చెప్పుకోవడం. కానీ దీంట్లో కళ్యాణ్ గారి ఈగో ఎక్కడా లేదు అసలు. ఆయన కనీసం ఆయన ఈగో ఎక్కడా చూపించలే. చూపించకపోగా అల్లు అర్జున్ ఫ్యాన్స్ అవ్వచ్చు, ప్రభాస్ గారి ఫ్యాన్స్ అవ్వచ్చు, మహేష్ బాబు గారి ఫ్యాన్స్ అవ్వచ్చు, రామ్ చరణ్ గారి ఫ్యాన్స్ అవ్వచ్చు అని చెప్పేసి, ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ అవ్వచ్చు అని చెప్పేసి ఆయన ప్రతి ఒక్కరి ఫ్యాన్లు టచ్ చేసుకుంటూ వెళ్ళి ప్రతి ఒక్క హీరోకి నాకు ఎటువంటి ఈగోస్ లేవు, నాకు అందరూ ఫ్రెండ్స్ లాంటి వాళ్ళే, నాకన్నా వాళ్ళే గొప్ప అని చెప్పి చెప్పుకున్నాడు ఆయన. అలా ఎవరైనా చెప్తారండి అసలు? చెప్పినా కూడా వీళ్ళు మొన్న ట్రోల్ చేస్తున్నారు, పవన్ కళ్యాణ్కి వంద కోట్ల సినిమా లేదని చెప్పేసి, పవన్ కళ్యాణ్ ఎవడని చెప్పేసి ఇలా ఇలా పిచ్చి పిచ్చిగా వాగుతున్నారు వాళ్ళు ట్విట్టర్లో. మీ హీరో గొప్ప అని చెప్పింది మీ హీరో గొప్ప అని కాదు, జస్ట్ ఏంటంటే ఆయన ఈగోని తగ్గించుకొని ఆయనకున్న ఫ్యాన్ ఫాలోయింగ్ అంత ఉన్నా కూడా ఆయన కేవలం జనం కోసం తగ్గాడు. ఒక్కసారి అధికారం వస్తే చూసారు ఇప్పుడు ఎలా ఉందో, పిచ్చెక్కిస్తున్నాడు ఒక్కొక్కరికి. రోడ్ లైటింగ్ కానీ ఆ తండాల్లో ఎప్పుడో మాట ఇచ్చాడంట, ఇల్లు అక్కడికి వెళ్ళి అసలు గొడ్డు చాకరీ చేస్తున్నాడు, చెప్పులు లేకుండా మట్లో తిరుగుతున్నాడు. ఆయనకి ఏం అవసరం అసలు? ఒక పక్కన షూటింగ్ల గురించి ఓజీ ఓజీ అంటే ఓజీ కాదు బొక్క కాదు, ముందు మనం ప్రజలకు సేవ చేయాలంటాడు. తర్వాత హీరో హీరో నువ్వు సీఎం సీఎం అని, నేను సీఎం కాదు, సీఎం నేను డిప్యూటీ సీఎం వరకే, నేను సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా నేను అర్జీలు పెట్టుకోవాలి, పెట్టుకుంటే ఆయన మనకి సపోర్ట్ చేస్తే అంటే మనకైనా ఫండ్స్ ఇస్తే నేను మీకు ఇస్తాను, మీకు చేసి పెడతాను నేను అని చెప్పేసి అంత తగ్గి పని చేస్తుంటే మనిషిని ఏం ట్రోల్ చేశారయ్యా మీరందరూ? కనీసం ఇంగిత జ్ఞానం, బుద్ధి జ్ఞానం ఉందా అసలు మీకు? రీసెంట్గా పుష్ప టూ సినిమా అప్పుడు సుకుమార్ ప్లస్ వాళ్ళ వైఫ్ ఏదో సినిమా తీస్తే దానికి వచ్చాడు. వచ్చి నాకు ఇష్టమైతే వస్తా, నా వాళ్ళ కోసం వస్తా అంటే కళ్యాణ్ నీకు ఇష్టం లేదా, నీ వాళ్ళు కాదా? పుష్ప టూ బెనిఫిట్ షో అప్పుడు సంధ్యా థియేటర్ వాళ్ళు లెటర్ పెట్టారు, పోలీసులు నిరాకరించారు. అయినా కూడా ఫ్యామిలీతో వచ్చాడు. ఫ్యామిలీతో వచ్చి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ విత్ శిల్పారావిరెడ్డితో వచ్చాడు. వచ్చి సినిమా థియేటర్కి వెళ్ళాడు. అక్కడ తొక్కిసలాటలో ఒక మహిళ చనిపోయింది. ఆవిడ పేరు రేవతి గారు. ఓకే, వాళ్ళ అబ్బాయి వచ్చేప్పటికి వెంటిలేటర్ మీద ఉన్నాడు. వాళ్ళ అబ్బాయికి అల్లు అర్జున్ అంటే పిచ్చి. ఆ ఫ్యాన్స్ అంటే నాకు పిచ్చబ్బా, నా ఫ్యాన్స్ అంటే నాకు ప్రాణం అబ్బా, నా ఫ్యాన్స్ని చూసి నేను హీరో అయ్యా అన్నాడు. ఫ్యాన్స్ అంటే పిచ్చి, ఫ్యాన్స్ని చూసి హీరో అయ్యా అన్నాడు. ఆ ఫ్యాన్ వెంటిలేటర్ మీద ఉంటే కనీసం వెళ్ళి చూడలేదు. అదంటే బన్నీ వాసు అంట, మరి ఆయన ఎవరో తెలియదు మరి నాకు. ఆయన పంపించాడంట. బన్నీ వాసుని పంపించి, తెలుసు నాకు బన్నీవాసు తెలుసు, మీకు కంగారు పడద్దు. బన్నీవాసు జనసేన సపోర్ట్ చేస్తాడు, అల్లు అర్జున్ సపోర్ట్ చేస్తాడు, మెగా ఫ్యామిలీ వైపు ఉంటాడు, ఒక ప్రొడ్యూసర్. ఓకే, బన్నీవాసుని పంపించాను అన్నాడు. బన్నీవాసు వెళ్ళాడు. వెళ్ళి సార్ సార్ మీరు రాకూడదు సార్, ఇక్కడ మీ మీద కేసు అయిపోయింది, ఇక్కడ మీరు వస్తే అరాచకాలు అయిపోతాయని చెప్పాడంట. చెప్పి వదిలేసాడంట. నేను అయినా కూడా నేను వస్తాను, కట్టలు తెంచుకొని చేస్తానని చెప్పేసి అంటే, వద్దు సార్ అసలు ఇష్యూస్ బాగాలేదని. ఎవరు చెప్పాడు? పోలీసుల దగ్గరికి వెళ్ళి సార్ వెళ్ళి కలవాలనుకుంటున్నాను అని చెప్తే వాళ్ళు కలవనివ్వరా? కలవనిస్తారు కదా. సో అది మనలో ఉంటుంది. ఏదో మీడియా ముందుకు వచ్చేసి నాలుగు మాటలు చూసి నేను కలుద్దాం అనుకున్నా, కానీ ఏంటి సార్ ఇది పద్ద ఒక్క నిమిషంలో ఫార్టీ సెకండ్స్ చూసి చదివాడు. స్క్రిప్ట్ ఎవరైతే సపోర్ట్ చేస్తారో ఆ స్క్రిప్ట్తోనే అయిపోయింది. సో చేశాడు, అయిపోయింది. ఓకే, ఒక వీడియో బయట డల్ వీడియో బయట రిలీజ్ చేశాడు. మ్యూజిక్ వచ్చేపటికి చాలా సెంటిమెంటల్గా, వీడియో వచ్చేపటికి చాలా డల్గా, అంటే అసలు ఒక ఒక రకమైన థీమ్, బ్యాక్గ్రౌండ్ థీమ్ అది. అది పెట్టుకొని ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఇచ్చాను, లేదంటే నా పిఆర్ టీం చూసుకునిద్ది, నా ప్రొడక్షన్ టీం చూసుకునిద్ది, వాళ్ళందరికీ చెప్పాను నేను, అంతా సెట్ చేసేస్తారు, ఏ ప్రాబ్లం లేదు అని చెప్పేసి అన్నారు. అయిపోయింది. సో ఇక్కడ రేవంత్ రెడ్డి గారు తప్పు ఎక్కడ ఉంది? కెలుక్కుందేనాక మొత్తం కుటుంబం నుంచి విడిపోదామని చెప్పేసి కెలుక్కుని వచ్చేసిన బయటికి వ్యక్తికి అకస్మాత్తుగా అది ఎవరు ఊహించకూడదు, అనుకోకూడదు కూడా, కళ్ళలో కూడా ఎవరికి రాకూడదు, అది జరిగింది. జరిగినప్పుడు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రాబ్లం ఏంటంటే, పోలీసులు వెళ్ళి ఆయన కూర్చుని ఉంటే, సార్ ఇలా జరిగింది, మీరు బయటికి రావాలి, మీరు వెళ్ళిపోండి ఇంటికి అంటే, ఈ ఒక్క బిట్ అయిపోయినాక వెళ్తాను, ఈ చిన్న బిట్ అయిపోయినాక వెళ్తా అని చెప్పేసి సినిమా మొత్తం అయిపోయేదాకా ఉన్నాడంట. అయిపోయినాక మళ్ళీ బయటకు వచ్చి చేతులు ఊపుకుంటూ వెళ్ళాడంట. సో అదే ఆయన కోపం వచ్చింది రేవంత్ రెడ్డి గారికి. ఇంకోటి, జైలు నుంచి బయటికి రాగానే ఆయన సెలబ్రిటీస్ అందరూ వచ్చి ఆయన పరామర్శిస్తుంటే దాన్ని లైవ్ పెట్టి ప్రెస్ మీట్ పెట్టి దాని గురించి చెప్పడం. సో అది రేవంత్ రెడ్డి గారు కొంచెం మనస్తాపానికి గురి చేసింది. ఆ సెలబ్రిటీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నెపో కిడ్సా లేకపోతే సెలబ్రిటీలు, అసలు సెలబ్రిటీలు ఏంటండి, జనం మీద కన్సర్న్ లేదు, కానీ జైలు నుంచి రాగానే వెళ్ళిపోయి వాటేసుకుని ముద్దులు పెట్టుకోవడాలు, షేక్ హ్యాండ్లు ఇచ్చుకోవడాలు. అండ్ రేవంత్ రెడ్డి గారు చేసిన తప్పే లేదు, అసలు తప్పే లేదు. ఆయన సీఎంగా ఆయన బాధ్యత అది. సాటి పౌరుడికి అన్యాయం జరుగుతుంది అంటే అది సెలబ్రిటీయా పొలిటీషియన్ అని చూడకుండా న్యాయం తన పని తాను చేసుకుంటుంది, చట్టం తన పని తాను చేసిద్ది అనే దానికి నిదర్శనం ఆయన స్టార్ట్ చేశాడు. స్టార్ట్ చేయనివ్వండి, అలా ఉంటేనే బాగుంటుంది. రాబోయే తరాలకి న్యాయం జరిగే తిరిగి ఆయన పనిచేస్తున్నాడు. ఓకేనా?
క్లియరా? సో ఇప్పుడు దీంట్లో అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్తున్నాడు, నాకు పోలీసులు చెప్పారు, నేను వెళ్ళిపోయాను ఎమ్మటనే, నేను ఎక్కువసేపు ఉండలేదని చెప్పేసి అన్నాడు. బాధ ఎలాగ దిగమింగాలో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి చెప్తున్నాడు. మరి ఢిల్లీ ప్రమోషన్స్కి ఎవరు వెళ్ళింది? సినిమా థియేటర్ నుంచి బయటకు వచ్చి ఇంటికి వచ్చినాక కేక్ కట్ చేసి సుకుమార్తో ఎవరు స్పెండ్ చేసిన టైము, దాన్ని వీడియో బయట రిలీజ్ చేసింది ఎవరు తెలియదు. మరి అది డూపు, అది నిజం కాదు, డూపు. అక్కడ పోలీస్ చెప్పగలను నేను ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ వెళ్ళిపోయాడు కారు ఎక్కేసి, తెలుసా మీకు? అల్లు అర్జున్ ఇంకో మాట చెప్పాడు, ఏమని, నన్ను పోలీసులు వెళ్ళిపోమని చెప్పేసి అంటున్నారు, కానీ అక్కడ నా పిల్లలు ఉన్నారు, నా పిల్లలు అంటే నాకు ప్రాణం అన్నాడు. మరి అక్కడ వచ్చింది కూడా ఫ్యాన్సే కదా, ఆ పిల్లలంటే అలా అమ్మ నాన్నకి ఇష్టం లేకుండా తీసుకొచ్చారా? వాళ్ళు ఇష్టంగానే పిల్లోడు ప్రేమగా అడిగాడు కాబట్టే, నాకు ఇష్టమైన హీరో నాన్న, నాకు ఆ హీరో అంటే ఇష్టం, నాకు అల్లు అర్జున్ అంటే ఇష్టం, పుష్ప అంటే ఇష్టం అంటేనే కదా వాళ్ళ నాన్న టికెట్ కొని ఆ ఫ్యామిలీ అందరూ తీసుకొచ్చి నీ సినిమా చూద్దామని వస్తే ఆ పిల్లడు వెంటిలేటర్ మీద ఉంటే నువ్వు వెళ్ళి సినిమా చూసి నీ పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోయావు, నువ్వు నీ ఫ్యామిలీని తీసుకుని నీ పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోయావు నువ్వు. ఆ పిల్లడేమో ఇంకా వెంటిలేటర్ మీద ఉన్నాడు, కనీసం వాడు ఎలా ఉన్నాడు ఏంటి అని చెప్పేసి వెళ్ళి చూసావా? కనీసం పోలీసులు కూడా మీతో పాటు ఉంటారు కాబట్టి దానికి కావాల్సిన ముందుగా అరేంజ్మెంట్ చేసుకుని వెళ్తే మంచిది. అది చేసేలేదు తెలియదు. మరి బన్నీ వాసన కానీ సార్ మీ మీద కేసు పడిపోయింది, మీరు రాకూడదు కానీ అయిపోయిందా? దానికి కావాల్సిన మాట్లాడి ఇలా వస్తారంట, మరి మేము మాట్లాడదామంట, పోనీ మీరు వస్తారా, పోనీ వాళ్ళనే మీ ఇంటికి పిలిపించుకోవడం ఏదో ఒకటి చేసి వాళ్ళకు ఒక సొల్యూషన్ ఇవ్వాల్సింది కదా, అయిపోయేది కదా. ఓకే అయిపోయింది. ఇక్కడ ట్విట్టర్లో చేసే హడావడి అల్లు అర్జున్ ఫ్యాన్సా పొలిటికల్గా అంటే పొలిటికల్గానే చేస్తారు. అల్లు అర్జున్ ఫ్యాన్స్కి అంత హైప్ లేదు, ఇది లేదు, అదంతా పిఆర్ టీమ్, అది పక్కన పెట్టండి. నేను చెప్పేది ఫ్యాన్స్ గురించి చెప్తున్నా. వైసీపీలో నుంచి జగన్మోహన్ రెడ్డి గారు అల్లు అర్జున్ని అరెస్ట్ చేసినాక ఒక ట్వీట్ వేశాడు. ఓకే, ఇటు బీఆర్ఎస్ పార్టీ నుంచి కేటీఆర్ ఒక ట్వీట్ వేశాడు. వీళ్ళిద్దరూ విరుద్ధంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. ఓకే, ఇప్పుడు అల్లు అర్జున్కి సంబంధించి వీళ్ళిద్దరూ సపోర్ట్ చేసేపటికి వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ కార్యకర్తలు అవ్వచ్చు, సపోర్టర్స్ అవ్వచ్చు, వాళ్ళు ఏం చేస్తారు ఆటోమేటిక్గా ట్వీట్ల మీద ట్వీట్లు. ఇంకా వీళ్ళకి ఒక పిఆర్ టీమ్స్ ఉంటాయి, పొలిటికల్గా కూడా పిఆర్ టీమ్స్ ఉంటాయి అనమాట. వాళ్ళు ఏంటంటే ఎక్కడ సందు దొరికిద్దా, ఎక్కడ దూరిపోదామా, ఎవరి దాంట్లో దూరిపోదామా, ఏం చేద్దామా, ఎవరిని అబ్యూజ్ చేద్దామా, ఎవరి బొక్కలు తీసి దీంట్లో పెట్టేద్దామా అని చూస్తూ ఉంటారు అనమాట పిఆర్ టీమ్ అనేవాళ్ళు. అది ఎవరేమనుకున్నా అది నిజం, అలా జరిగే అలా ఉన్నారు ఇప్పుడు ఇద్దరు. ఓకే, సో పుష్ప అనేది వరల్డ్ వైడ్ కాబట్టి దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని వీళ్ళిద్దరూ దానికి సపోర్ట్ చేశారు. అల్లు అర్జున్ ఇంకో మాట చెప్పాడు, ఏమని, నేను గత ట్వంటీ ఇయర్స్ నుంచి సినిమాకి వెళ్తున్నాను, ముప్పై నలభై సార్లు వెళ్ళి ఉంటాను థియేటర్కి అన్నాడు. పుష్ప సినిమా రిలీజ్ అయినాకే నీకు క్రేజ్ వచ్చింది, అంతకుముందు అంత క్రేజ్ లేదు. సో నువ్వు వెళ్ళినా కూడా ఎవరు పట్టించుకున్నాడు కాదనుకుంటున్నా. పుష్పకున్న క్రేజ్ వాళ్ళు తీసుకొచ్చింది అలాగా. అంతేగాని మీరు మీరు ఫస్ట్ నుంచి పుట్టుకతోనే గొప్పలు కాదుగా, మీరు అంత పెద్ద హీరో కాదుగా, మెగా ఫ్యామిలీ బేస్ చేసుకున్నాక మీరు వచ్చింది. ఆయన తర్వాత ఆల్రెడీ వీడియో చేశాను, బాగా వచ్చింది రెస్పాన్స్ కూడా, కుదిరితే చూడండి అది కూడా. ఓకే, తర్వాత ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ, వైసీపీ పార్టీ కార్యకర్తలు, సపోర్టర్స్, పిఆర్ టీమ్ వీళ్ళందరూ కలిసి ఏం చేస్తారంటే కాంగ్రెస్ పార్టీ తప్పు, అల్లు అర్జున్ ఒప్పు అన్నట్టు చేస్తారనమాట. అక్కడ ఆడమనిషి విషయం మర్చిపోయారు.
ఆ మహిళ గురించి మర్చిపోయారు, వాళ్ళ పిల్లల గురించి మర్చిపోయారు. ఇదే ఒక సాటి మనిషి మైండ్ డైవర్షన్. పది మంది కలిపి ఒక అబద్ధాన్ని పదిసార్లు చెప్పి చెప్పి చెప్పగా అది నిజమైపోయింది. అలాగా ఇప్పుడు రేవంత్ రెడ్డి అల్లు అర్జున్, రేవంత్ రెడ్డి అల్లు అర్జున్ అనేప్పటికీ ఈవిడ గురించి పట్టించుకోవడం మర్చిపోయారు అందరూ. సో అలా ఉంటుంది. సో మనం చూసే ప్రతి విషయం కూడా, వినే ప్రతి విషయం కూడా ఆచితూచి ఆలోచనతో చేయాలి. అంతేగాని ఊరికే అనేసరి కదా అయిపోయింది కదా నిజమే కదా అది కదా ఇది ఏం ఉండదు. ఓకే, ఇప్పుడు సెలబ్రిటీస్ ఉన్నారు కదా, సెలబ్రిటీస్ అల్లు అర్జున్ రిలీజ్ అనగానే పాన్ ఇండియా స్టార్, ఇప్పుడు మనం వెళ్ళి పలకరిస్తే మనకు కూడా కొంచెం కన్సర్న్ ఉండుద్ది, మనకి ఫ్యూచర్లో మంచి సినిమాలు వస్తాయి, మనకి ఫ్యూచర్లో మంచి ఆఫర్స్ వస్తాయి డైరెక్షన్లో కానీ ప్రొడక్షన్లో కానీ అని చెప్పి వచ్చేసారు. ఆడమనిషి చచ్చిపోతే రేవతి గారు ఒక్కడని ట్వీట్ వేసాడా? ఏం జైలు నుంచి రాగానే ఊకే ఎగేసుకుంటూ వచ్చేసారు వీళ్ళు. అదే కదా రేవంత్ రెడ్డి గారు చెప్తుంది, కనీసం వాళ్ళ గురించి ఒక ట్వీట్ లేదు, ఒక్కడు ఒక్క సెలబ్రిటీ అని చెప్పుకున్నాడు, ఒక్కడు ఒక్కడు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళలేదని చెప్పి చెప్తున్నాను ఆయన. అది నిజమే కదా. ఆ జనాలది కూడా తప్పులేండి, ఊరికే మనం కూడా ఊరికే అన్నిటికీ అట్రాక్ట్ అయిపోతూ ఉంటాం. అది ఇది అని ఏం చూడం మనం. ఆ టైంకి మనకు అందుతుందా లేదా, ఆ టైంకి ఇది ఫేమసా, ఇది వెళ్దాం మనం, ఈ ఫుడ్ ఫేమసా, అందరూ తింటున్నారా, ఇది కూడా మనం తిందాం, ఇప్పుడు ఈ సినిమా బాగుందా, అందరూ చూస్తున్నారా, మనం కూడా చూద్దాం. అది జనాల ప్రాబ్లం కాదు, దాన్ని క్యాష్ చేసుకునే పొలిటీషియన్స్ are సెలబ్రిటీస్ది ప్రాబ్లం. అదే నా ప్రాబ్లం. తెలియకుండా వచ్చేసిన ఫేమ్ అదేంటంటే మనల్ని ఒక పిచ్చోని చేసేసిద్ది. మనం ఎలా అయితే ఉన్నామో అలాగే ఉండాలి. ఏదో మధ్యలో వచ్చేసిన దానికి ఇలా ఇదైపోతే ఇలాగ అవుద్ది. ఓకే, అల్లు అర్జున్ లాగే ఫేస్ చేయాల్సి వస్తుంది consequences. Allu Arjun is an example. Kalyan గారు ఎందుకు అల్లు అర్జున్ మీట్ అవ్వడానికి వెళ్ళలేదంటే, అల్లు అర్జున్ని కళ్యాణ్ గారు మీట్ అవ్వకపోవడానికి కారణం కళ్యాణ్ గారికి అల్లు అర్జున్ చేసిన విషయంలో రెండు నచ్చలేదు. ఒకటి, కళ్యాణ్ గారు మాట చెప్పారు, ఏమని? పవన్ కళ్యాణ్ తప్పు చేసిన తల తీసే చట్టం కావాలన్నాడు. కానీ ఆ మహిళ చనిపోతే కనీసం వెళ్ళి మాట్లాడకుండా, కనీసం వెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించకుండా, ఏమీ చేయకుండా ఇంకా ఇంట్లో కూర్చొని వీడియో బయటకు వచ్చేసి నేను పాతి లక్షలు ఇస్తున్నాను, బొక్క చేస్తున్నా అని చెప్పి చెప్తున్నాడు. ఇంకోటి, వాళ్ళ మామ అల్లు అర్జున్ గారు వాళ్ళ మామ ఏం చేశాడు, స్నేహారెడ్డి గారి నాన్నగారు పవన్ కళ్యాణ్ గారు కర్ణాటకలో ఒక మీటింగ్కి వెళ్ళాడు, ఇది ఫారెస్ట్కి సంబంధించి. అక్కడ ఎర్రచందనం గురించి ఏదో టాపిక్ వస్తే ఆ పాత రోజుల్లో హీరోలు అడవులు కాపాడేవాళ్ళు, ఇప్పుడు హీరోలు అడవులను నాశనం చేస్తారంటే అది అల్లు అర్జున అని చెప్పాడు. నీకేమన్నా అల్లు అర్జున్ పేరు అని చెప్పాడు మీ మామ? అల్లు అర్జున్ అవమానిస్తే ఇండియాని అవమానించినట్టే అంట. ఏ విధంగా అవమానించినట్టు అంటే ఇప్పుడు అల్లు అర్జున్ ఇండియాతో సమానమా? ఏ విధంగా చేస్తారు? ఆయన ఆర్మీ అంటాడు, ఆయన ఇండియా అంటాడు, ఈ అమ్మాయి ఏం ఫ్యామిలీ ఆయన. పవన్ కళ్యాణ్ గారు ఆయన వ్యాఖ్యలు ఆయన వెనక్కి తీసుకోవాలి, అల్లు అర్జున్ సినిమా వరకే అది నిజంగా కాదు కదా స్మగ్లరు, ఎర్రచందనం స్మగ్లరు అని చెప్పేసి ఆయన చెప్తాడు. మళ్ళీ చిరంజీవి గారికి నాకు ప్రజారాజ్యం అప్పుడు ఆయన ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను అని గొప్పలు చెప్తారా? కళ్యాణ్ గారి గురించి ఆయన మాట్లాడితే అప్పుడు కళ్యాణ్ గారు ఎందుకు వెళ్తారు చెప్పరా అక్కడికి? కాంగ్రెస్ కాంగ్రెస్ చూసుకోవాలిగా, వాళ్ళ మామ కాంగ్రెస్ కదా, రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ కదా, మరి మీ మామ కాంగ్రెస్ చూసుకోవాలి కదా. మీ దీంట్లో కూడా పవన్ కళ్యాణ్ గారు చిరంజీవి గారు ఎందుకు రావాలి చెప్పండి? మీ మామగారు కాంగ్రెస్ పార్టీ మినిస్టరా ఎంపీనా సంథింగ్ ఏదో చేశారంట, ఆయన రావాలి కదా సార్. మరి జగన్మోహన్ రెడ్డి గారు మీకోసం ట్వీట్ వేస్తే శిల్పారావిరెడ్డి ఒక్క ట్వీట్ అన్న వేసాడా? ట్వీట్ అన్న వేసాడా? పోనీ ఒక్క ట్వీట్ లేదు.
ఆర్జీవీ వస్తాడు పాపం నెగిటివ్ వీటికి సపోర్ట్గా. ఆర్జీవీ దరిద్రం ఏంటంటే ఆడు ఎవరికి సపోర్ట్ చేస్తే ఆడికి నాశనం, ఆడికి పత్రం మొదలైద్ది, ఇంకా బ్యాడ్ బ్యాడ్ టైం స్టార్ట్ అయ్యిద్ది. అలాగే పాపం అల్లు అర్జున్ స్టార్ట్ అయింది. సో ఇప్పుడు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇష్యూ అల్లు అర్జున్కి రేవంత్ రెడ్డి గారికి కాదు, Revanth Reddy versus Y C P versus B R S అంతే. అల్లు అర్జున్ని వాళ్ళ మామ తీసారు వాళ్ళ బయటికి, వాళ్ళ మామగారు Congress party. Okay, so that's all for today. Thank you for watching. మీకేమనిపిస్తుందో కామెంట్లో చెప్పండి. ఒకవేళ నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. Thank you for watching. Bye.